రాజ్యాంగ వ్యవస్థల మధ్య సమన్వయంతో అనుకున్న ఫలితాలు సాధించవచ్చని నిజానికి జిల్లా ప్రధాన న్యాయమూర్తి, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్పర్సన్ సునీత కుంచాల్ అన్నారు. సెప్టెంబర్ 28న నిర్వహించిన జాతీయ లోక్ అదాలత్ విజయవంతమైన నేపథ్యంలో నిజామాబాద్ పోలీస్ కమిషనర్ కార్యాలయంలో సమావేశపు హాల్లో నిర్వహించిన లోక్ అదాలత్ సక్సెస్ మీట్లో ఆమె ప్రధాన ఉపన్యాసం చేశారు. వినాయక చవితి పండగ నవరాత్రులలో బందోబస్తు విధులలో తీరిక లేకుండా ఉన్న ఆ తరువాత లోక్ అదాలత్ను విజయవంతం చేయడానికి పోలీస్ శాఖ చాలా శ్రమించిందని ఆమె ప్రశంసించారు. 12,000 రాజీ పడదగిన క్రిమినల్ కేసులను లోక్ అదాలత్లో పరిష్కరించుకోవడం గొప్ప విషయమని కొనియాడారు. పోలీస్ అధికారులు, పోలీస్ సిబ్బంది నిరంతరం శ్రమిస్తూ పోలీస్ అధికారులు, పోలీస్ సిబ్బంది నిరంతరం శ్రమిస్తూ సమన్వయపరుచుకుని తక్కువ సమయంలో ఎక్కువ క్రిమినల్ కేసుల పరిష్కారంలో భాగస్వాములు కావడం అభినందనీయమని పేర్కొన్నారు. కక్షిదారులను కేసుల రాజీ విషయంలో సమన్వయపరుచుకుని కోర్టుల మెట్ల వరకు వారిని తీసుకుని రావడం లోక్ అదాలత్ చైతన్య దీప్తికి నిదర్శనమని జిల్లా జడ్జి తెలిపారు. జ్యుడిషియరీ, పోలీస్ శాఖ మధ్య సమన్వయం భవిష్యత్ లోక్ అదాలత్లకు ప్రేరణగా నిలవాలని ఆమె ఆశించారు. పోలీస్ కమిషనర్ కల్మేశ్వర్ మాట్లాడుతూ ఒక ప్రణాళిక ప్రకారమే పోలీస్ శాఖ సమన్వయం చేసుకుని లోక్ అదాలత్ విజయంలో తన పాత్రను పోషించిందని తెలిపారు. సమాజం పట్ల బాధ్యత, నేరరహిత వ్యవస్థ పట్ల లక్ష్యం లోక్ అదాలత్కు మార్గం చూపించిందని అన్నారు. రాజీ పడదగిన క్రిమినల్ కేసులను ఫిర్యాదుదారులు, బాధితులు కలిసే పరిష్కరించుకునే విధానంలో పోలీసులకు స్వేచ్ఛను ఇచ్చామని తెలుపుతూ ఆ దిశగా పోలీసులు విజయవంతమయ్యారని అన్నారు. సైబర్ నేరాలలో క్రియాశీలకంగా వ్యవహరించి బాధితులకు అండగా నిలిచినట్లు ఆయన తెలిపారు. లోక్ అదాలత్ పయనంలో జ్యుడిషియరీ, పోలీస్ శాఖ మధ్య సమన్వయం కొనసాగాలని, అంతిమంగా సమాజంలో వ్యక్తుల మధ్య వ్యక్తిగత కక్షలు ఉండకుండా సోదర భావంతో కలిసిమెలిసి జీవించాలనే లక్ష్యంతో పోలీస్ శాఖ విధులు నిర్వహిస్తోందని పోలీస్ కమిషనర్ కల్మేశ్వర్ ఆకాంక్షించారు. సక్సెస్ మీట్ సమావేశ అనంతరం పోలీస్ అధికారులకు, పోలీస్ కానిస్టేబుల్ కు జిల్లా జడ్జ్, పోలీస్ కమిషనర్ ప్రశంసా పత్రాలు అందజేశారు. ఈ సమావేశంలో అదనపు deputy police commissioner administration Koteswararao, అదనపు deputy police commissioner AR Shankar Naik, Nizamabad, Armoor, Bodhan assistant police కమిషనర్లు Rajavenkatareddy, Venkateshwar Rao, Srinivas, traffic assistant police commissioner Narayana, SB assistant police commissioner Srinivasarao, deputy director of prosecution Lakshmi Narsaiah, assistant police prosecutors Mohammed Rahimuddin, Rajesh Goud, Rani, జిల్లా కోర్టు లైజన్ అధికారి శ్యామ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
అనుకుంటున్నాము. మా టార్గెట్ మేము 10,000 ఫిక్స్ చేసుకున్నాం. మీరు 9,500 అన్నారు కాబట్టి ఖచ్చితంగా మీ టార్గెట్ ని క్రాస్ చేయడానికి ట్రై చేస్తాము. బట్ అల్టిమేట్ గా మనం రీచ్ అయిన నెంబర్ అయితే 17,000.
అంటే కొంత సివిల్ కేసెస్ అవన్నీ తీసేసినా కానీ 17,000 దాకా క్రిమినల్ కేసెస్ ని మనం డిస్పోజ్ చేయడం జరిగింది. అంటే మన నెక్స్ట్ మన తర్వాత ఉన్న డిస్ట్రిక్ట్ కి మనకి ఆల్మోస్ట్ 6,000 to 7,000 difference ఉంది. అంటే ఒక దశకు వచ్చిన తర్వాత మాకు అర్థమైపోయింది, ఓకే ఇది we are on top, మన దగ్గర దాకా కూడా ఎవరు రారు అని చెప్పేసి. ఈ రోజు మనం ఈ సక్సెస్ మీట్ సెలబ్రేట్ చేసుకుంటున్నాము అంటే అందరూ హ్యాపీగా ఉన్నారు because result is that. But నాకు తెలుసు అంటే ఇది చేయడానికి మీరందరూ ఎంత కష్టపడ్డారో నాకు తెలుసు. ఎందుకంటే అందరూ చెప్పినట్టు గణేష్ నిమజ్జనం డ్యూటీస్ నుంచి వచ్చి మీరు ఇమీడియట్ గా మళ్ళీ ఈ లోక్ అదాలత్ డ్యూటీస్ లోకి వచ్చేసారు. అందుకని మేము కూడా 20th వరకు వెయిట్ చేసాం. అప్పటి వరకు ఎవరిని ఏం డిస్టర్బ్ చేయలేదు, అసలు లోక్ అదాలత్ గురించి మాట్లాడలేదు. ఎట్లాగో మీరు వచ్చేసరికి 20th అవుతుంది అప్పుడు చేస్తామని. సో ఈ రోజు ఈ నంబర్ మనం టాప్ లో ఉన్నాం.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.